Welcome to NamoBharath. మనం ఇప్పుడు రాజానగరం నియోజకవర్గం సీతారాంపురం గ్రామంలో ఉన్నాం. అసలు రైతులకు ఎటు కాలువ ద్వారా నీరు ఏ విధంగా రైతులకు అందుతున్నాయి అన్నది, సాగునీరు, వీళ్ళు పండించే పంట గురించి ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. తాతయ్య గారు, మీకు నీరు ఎలాగ అందుతుంది?
బాగానే ఉంటుందండి.
నీరు బాగానే వస్తుందండి.
ఏడు బాగానే వస్తుందండి. నీళ్ళు అయితే కొత్త తేడా
అడ్లో పొరపాటు ఏమి లేదు, ఏమి లేదు.
పొరపాటు. ఇదివరకు ఎలా ఉండేది నీ మన పంట పండించుకోవడానికి?
ఈ వారం
ఈ రోజుల్లో ఎవరు తోడలేదండి. పాపం మాట ఎందుకు అనుకోవాలి.
కానీ మీరు ఏం పండించారు ప్రధానంగా?
ఏడు బాగానే వదిలేరండి. అందరూ
ఇప్పుడండి దాల్వాచేలు ఉన్నాయండి.
దావహీలు ఉన్నాయండి, మినపచీలు ఉన్నాయి.
మేము చేలు మటుకెళ్ళా దాల్వాచేలు మేము చేలు కదా నీళ్ళు లేకుండా ఎలాగో పండుతాయి. దాల్వాచేలు పండుతున్నాయి కదండి మరి ఇప్పుడు.
పండించారు. మీరంటే మీరేం పండించారు?
మాది దావండి.
దాలా పండించారు. నీరు ఎక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది గట్రా ఏమి లేదు కదా?
బాగానే వస్తుందండి ఏడు బాగా
Battula Balarama Krishna గారు ఎటువంటి ఇబ్బంది అంటే, ఆయన రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. నేను ప్రతి రైతుకి నేను ముందు నీరు ప్రతి రైతుకి అందిస్తానని చెప్పారు.
బాగానే వస్తుంది.
అది అలాగే మీరేం పండించారండి?
నీరు అయితే బాగానే దావండి,
దాలవే.
బాగానే పండింది. ఏడు నీరు కూడా బాగానే వదిలేదండి కడపని.
మీరయ్యా మీరేం పండించారు?
ఏం పండించలేదండి.
మీరేం పండించలేదా?
గిరిమడి గిరిమడి తోట నీరు పెట్టుకున్నాం
మామిడి తోట
జీడి తోట
కట్టలేదంటే
జీడి మామిడి తోట ఉందా? మా తోటకైనా నీరు కట్ట సక్రమంగా అందుతుందా?
అయిపోయింది బాబు రే.
దాల్వా సార్వా కూడా సక్రమంగా నీరు అందించారు. మన ఎమ్మెల్యే గారి సహకారంతో, మా చైర్మన్ గారు అయిన అడబాల బాబీ గారు సహకారంతో కూడా సక్రమంగా నీరు అందించారండి. ఇప్పుడు జీమడి తోటలు, మామిడి తోటలు కూడా నైట్ టైం వెళ్తున్నారండి. నీరు అందుబాటులో ఉంటుందండి.
మా ఊరికండి ఈ కాలువ వచ్చాక, ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చాకండి డాబాలకు కూడా నీరు వచ్చిందండి. అలాగే మిరక వ్యవసాయాలకి అన్నిటికి కూడా. కాకపోతే కొంతవరకే ముందుకి సాగుబడి అవుతలేదండి. అలాగే మా చైర్మన్ గారు కూడా వచ్చాక నీరు గురించి అంతా సక్రంగా మరి ముందుకి సాగడం జరుగుతుంది.
ఏమేమి పండించారండి మీరు?
మేమండి వరి మిరపచేను కూడా పండించాం, వరి మిరపచేను కూడా పండించామండి. అలాగే మరి ఎమ్మెల్యే గారు కూడా ఎంతో మా ఊరికి ముందుండి నడిపిస్తున్నాడండి. మరి ఎమ్మెల్యే గారు కూడా చాలా శ్రద్ధగా కృషితో మీకు ఏమేమి కావాలన్నది మీరు సక్రంగా జరుపుకోండి, చేసుకోండి. మరి చేసుకుంటాం వల్లే కదా ఇదంతాను, మీరు చేసుకుంటే నేను ఏదైనా రేపొద్దున్న చేయగలిగేది ఏదైనా సరే అని ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే మా చైర్మన్ గారు కూడా మరి కాలువ గురించి పదే పది సార్లు కింద తిరగడం జరుగుతుంది. ఆయన మరి చాలా శ్రద్ధపడి తీసుకొస్తాం వల్ల ఈ డాబాసీలకి నీరు అందడం కూడా జరిగిందండి. లేదంటే మరి నీరు కూడా అందకపోనండి. చైర్మన్ గారు చాలా శ్రద్ధగా చేస్తున్నారు.
నమస్తే అండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు నీరెద్దడి ఉండేది. ఇప్పుడు ఈ కాలంలో అయితే నీరు అసలు మాకు వదిలేవారు కాదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ battula balarama krishna గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మాకు నీరైతే పుష్కలంగా నీరు వదులుతున్నారు. ఇప్పుడు కూడా మాకు దాళవాలంటే మా ఊరు దాళవాలు చూసేవాళ్ళం కాదు మేము. ఇప్పుడు దాళవాలకు కూడా మాకు సక్రమంగా నీరు అందజేశారు. ఈ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి మేము ఎప్పటికీ కూడా రుణపడి ఉంటామని చెప్పి, అలాగే కాలువ డీసీ గారు ఉన్నారు. ఆ డీసీ గారు కూడా చాలా చొరవ తీసుకుండి కంపల్సరీ ప్రతి మూల మూలకి కూడా నీరు అందించాలని చెప్పి అందిస్తాకే చాలా కృషి చేశాడు. కృషి చేసి మాకు ఈ కాలంలో నీళ్ళు వస్తుందంటే మా చైర్మన్ గారు దయవల్ల మాకు నీరు వస్తుందని చెప్పి ఈ ఇలా కోరుకుంటున్నామండి. నమస్తే అండి. సీతారాంపురానికి ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు సెలవుతో దాల్వా సార్వా కూడా నీరు అందించ అందించడం జరిగింది. ఎప్పుడూ కూడా మాకు దాల్వాకి నీరు అంటే సీతారాంపురం రాలేదు. మా చైర్మన్ గారు ఒకటి ఒకటో నెంబర్ డీసీ గారు డీసీ గారు నైట్ పగలు నిద్రపోకుండా మా అందరికీ నీరు అందిస్తాకే చాలా కృషి చేశాడు. కృషి చేసి మాకు నీరు తెచ్చి ఈరోజు దాల్వా పంట మాకు పండింది. దాల్వా కానీ జీమాడు కానీ మాకు పండింది అంటే మా చైర్మన్ గారు నైటు పగలు కూడా పడుకోకుండా మా చైర్మన్ గారు తిరిగారు. ఎమ్మెల్యే గారు అలాగే మాకు సహకారం చేశారు. మా సీతారాంపురం గ్రామానికి ఎమ్మెల్యే గారు చేసిందంటే మామూలుగా చేయలేదు. ఇంచుమించు సుమారు నాలుగు కోట్ల రూపాయలు సీసీ డ్రైన్లకి డ్రైన్లకి వీటికి ఇచ్చారు. తర్వాత ఈ కాలువ కూడా పూడికలు కూడా తీయమని చెప్పి మా చైర్మన్ గారికి ఆదేశించారు. అలా అని చెప్పి మేము ఎప్పటికీ కూడా ఈ చైర్మన్ గారిని, మా ఎమ్మెల్యే గారిని ఎప్పటికీ నిండు నూరేళ్లు అలా సుఖ సంతోషాలతో ఉండి మాకు ఎప్పటికీ కూడా వీళ్ళే మా ఎమ్మెల్యేగా మా ఎమ్మెల్యేగా మా చైర్మన్గా వీళ్ళిద్దరూ కూడా కొనసాగాలని చెప్పి మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.